అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. నీట్ పరీక్షలో ఈసారి అనేక రకాల మార్పులు రావడం అనివార్యంగా కనిపిస్తుంది. 2024లో నీట్ పరీక్ష సందర్భంగా సాగినటువంటి రచ్చ కారణంగా ఈసారి మార్పులకు ఎన్టీఏ శ్రీకారం చుడుతుంది. దానికి తగ్గట్టుగా అనేక మార్పులకు 2025 నీట్ పరీక్ష నుంచే శ్రీకారం చుట్టాలని నిర్ణయం తీసుకున్నారు. ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఏమేమి మార్పులు వచ్చేదానికి అవకాశం ఉంది, ఇక నీట్ పరీక్ష షెడ్యూల్ ఎప్పుడు ఉంటుంది, ఈ విషయాలు తెలుసుకునే ముందు ఛానల్ని లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. నీట్ 2024 పరీక్షల్లో అవకతవకలు చాలా పెద్ద దుమారం రేపాయి. దేశవ్యాప్తంగా అనేక వివాదాలకి ఆస్కారం ఇచ్చాయి. దాంతో నీట్ పరీక్షల విధానంలో తీసుకురావాల్సినటువంటి మార్పులకు సంబంధించి ఇస్రో మాజీ చైర్మన్ కస్తూరి రంగన్ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. కస్తూరి రంగన్ చైర్మన్గా నియమించినటువంటి కమిటీ అనేక రకాల సూచనలు చేసింది. దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ని ఎన్టీఏకి కేంద్ర ప్రభుత్వ మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిత్వ శాఖకి అప్పగించింది. అందులో ముఖ్యమైనటువంటిది పరీక్షల విధానంలో తీసుకురావాల్సినటువంటి మార్పులు. పరీక్షా విధానాన్ని ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లో నిర్వహించాలి అంటూ కస్తూరి రంగన్ కమిటీ సిఫార్సు చేసింది. అయితే నీటికి గత ఏడాది సుమారుగా 24 లక్షల మంది దరఖాస్తు చేసి ఉన్నారు. ఈ ఏడాది 25 లక్షలు దాటడం అనివార్యంగా కనిపిస్తుంది. 25 లక్షల మంది విద్యార్థులకు ఒకేసారి ఆన్లైన్లో పరీక్ష నిర్వహించాలంటే అంత పెద్ద స్థాయిలో ఎక్విప్మెంట్ కానీ, ఏర్పాట్లు కానీ, కంప్యూటర్లు కానీ అందుబాటులో ఉండే అవకాశం లేదు. కాబట్టి ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్, ఆన్లైన్ హైబ్రిడ్ పద్ధతిలో కూడా పరీక్ష నిర్వహించే దానికోసం ఉన్న మార్గాల్ని ఎన్టీఏ అన్వేషిస్తుంది. ఇప్పటికే ఈ ఏడాది 2025 మే 6వ తారీఖు నుంచి 10 రోజుల పాటు నీట్ పరీక్షల నిర్వహణకు తగ్గట్టుగా మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని కంప్యూటర్ సెంటర్లలో ఎగ్జామ్ నిర్వహణకు ఉన్నటువంటి అటు ప్రభుత్వ ఇటు ప్రైవేటు మధ్యలో ఉన్నటువంటి అన్ని రకాల సంస్థల్ని కూడా మొత్తాన్ని ఇప్పటికే బ్లాక్ చేశారు. ఎటువంటి పరీక్షలకు ఆస్కారం లేకుండా ఆ కాలంలో అంటే మే 6వ తారీఖు నుంచి 10 రోజుల పాటు మే 15 వరకు పూర్తిగా ఎన్టీఏకి సంబంధించిన నీట్ పరీక్షల నిర్వహణకు అనుగుణంగా ఆ సెంటర్లన్నింటినీ తమకు అందుబాటులో ఉంచాలని ఆదేశాలు ఇచ్చేశారు. దాంతో మే 6 నుంచి ఈసారి నీట్ పరీక్షలు జరిగేందుకు అవకాశం ఉంది అన్న అంచనా బలపడుతుంది. అయితే పూర్తిగా ఆన్లైన్లోనే నిర్వహిస్తారా అన్న దాని మీద కూడా ఇప్పటివరకు అయితే స్పష్టత రాలేదు. కానీ హైబ్రిడ్ పద్ధతిలో నిర్వహించే దానికోసం అవకాశం ఉంది. ఆఫ్లైన్లో రాస్తారా ఆన్లైన్లో రాస్తారా అనేది ఆప్షను స్టూడెంట్స్కే ఇవ్వాలని ఎన్టీఏ భావిస్తున్నట్టుగా చెబుతున్నారు.
దీని ప్రకారంగా కూడా చాలామంది, అంటే దాదాపు 75% స్టూడెంట్స్ ఆన్లైన్ ఎంచుకునే అవకాశం ఉందన్న అభిప్రాయం కూడా ఎన్టీఏలో ఉంది. అందుకే 10 రోజుల పాటు మొత్తం ఎగ్జామ్ సెంటర్లన్నీ తమ ఆధ్వర్యంలో ఆధీనంలో ఉండాలనేటువంటి ఆర్డరు అందులో భాగమేనని చెప్తున్నారు. ఎందుకంటే 75% స్టూడెంట్స్ పూర్తిగా ఆన్లైన్ ఎంచుకోవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఆఫ్లైన్లో అయితే పేపర్తో బబ్లింగ్ చేయాలి. బబ్లింగ్ చేయడానికి చాలా సమయం కూడా పడుతుంది. అదే సమయంలో బబ్లింగ్ చేసినప్పుడు కొంచెం బయటకు వెళ్ళినా లేకుంటే అది పూర్తిగా బబ్లింగ్ కాకపోయినా దానికి మార్కులు కోల్పోతున్నటువంటి పరిస్థితి చాలామంది స్టూడెంట్స్కి ఉంది. ఆన్లైన్లో అయితే అలాంటి సమస్య నుంచి అధిగమించవచ్చు కాబట్టి ఆన్లైన్ సిస్టమ్ని ఎంచుకోవడానికి ఎక్కువ మంది మొగ్గు చూపుతారన్నది ఎన్టీఏ అంచనా. దానికి తగ్గట్టుగా 10 రోజుల పాటు ఎన్టీఏ ఈసారి నీట్ పరీక్షల్ని నిర్వహించాలని సిద్ధమవుతుంది. మే 6 నుంచి 15వ తారీఖు వరకు దానికి తగ్గట్టుగా షెడ్యూల్ చేసింది. ఎవరైనా స్టూడెంట్స్ ఆఫ్లైన్లో రాస్తాము, పేపర్ మీద రాస్తామని ఆప్షన్ తీసుకుంటే వాళ్ళకి ఆ ఆప్షన్ కూడా ఇవ్వాలి. ఆ రీతిలో హైబ్రిడ్ పద్ధతిలో ఈసారి ఎగ్జామ్ జరపాలి అని నిర్ణయానికి వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఇక ఆన్లైను ఆఫ్లైను రెండింటితో విద్యార్థులు ఏ ఏ సిస్టమ్ని ఇష్టపడితే దాంట్లో నిర్వహించడానికి తగ్గట్టుగా ఇప్పటికే ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఎన్ని ఉన్నాయి, ఇతరుల సహకారాలు ఏ రకంగా నిర్వహించవచ్చు అనే దానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం వివరాలు కోరింది. ముఖ్యంగా ఎగ్జామ్స్ ఆన్లైన్లో నిర్వహించాల్సి వస్తే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఎగ్జామ్ సెంటర్లుగా అనువైనటువంటి కేంద్రాలేంటి, అందులో ఎన్ని సిస్టమ్స్ అందుబాటులో ఉంటాయి, దాన్ని ఎన్ని ఎన్టీఏకి ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది, ఇలాంటి వివరాలన్నింటినీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సేకరించింది. కాబట్టి ఈ వివరాలన్నింటితోనూ పూర్తిగా ఆన్లైన్లో నిర్వహించడానికి సిద్ధమవుతుందా, లేకుంటే మెజారిటీ ఆన్లైన్ ఆప్షన్ ఎంచుకుంటున్నారు కాబట్టి ఆఫ్లైన్ కోరుకున్నటువంటి వాళ్ళకు కూడా ఆ వెసులుబాటు కల్పించేటువంటి రీతిలో హైబ్రిడ్ పద్ధతిలో నిర్వహించబోతున్నారా అన్నది కూడా ఇప్పటికే ఒక స్పష్టత అయితే రాలేదు. దాని మీద ఎన్టీఏ ఒక వారం 10 రోజుల్లోనే పూర్తి స్థాయి నిర్ణయానికి వచ్చి మే 6 నుంచి అయితే నీట్ పరీక్షల నిర్వహణ స్పష్టమైపోయింది. మే 6 నుంచే ఈసారి neet 2025 జరగబోతుంది. అయితే అది పూర్తి ఆన్లైన్లో జరుగుతుందా, ఆఫ్లైన్ కొందరికి ఆన్లైన్ కొందరికి ఆప్షన్ ఇచ్చి ఎవరు ఏది కోరుకుంటే హైబ్రిడ్ పద్ధతిలో ఎగ్జామ్స్ నిర్వహిస్తారా అన్నది తేలాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుతానికైతే ఉంది. ఈ పూర్తి స్పష్టత మాత్రం జనవరి 3వ వారం నాటికి వస్తుందని ఎన్టీఏ చెబుతుంది. దానికి తగ్గట్టుగా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చి మేలో పరీక్షల నిర్వహణ పూర్తి చేసేందుకు ఎన్టీఏ సిద్ధమవుతుంది. ఆన్లైన్లో పరీక్షలు జరిపితే మాత్రం మరింత వేగంగా రిజల్ట్స్ ఇచ్చి మరింత త్వరగా షెడ్యూల్ చేసి గత ఏడాది ఆలస్యమైనటువంటి సమయాన్ని కూడా ఈసారి కవర్ చేసి ఈసారి వచ్చే అకాడమిక్ ఇయర్కి ఎంబీబీఎస్ విద్యార్థులకు క్లాసులు కూడా ఆగస్టు లేదంటే సెప్టెంబర్ మొదటి నాటికే ప్రారంభించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.